జిల్లా క్రీడాకారిణి గుగులోత్ సౌమ్య అంతర్జాతీయ స్థాయిలో రాణించడం అభినందనీయమని అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ అన్నారు. క్రీడా వసతుల కల్పనకు అందరూ ఐక్యంగా ఉండి సాధించుకోవాలని ఆయన తెలిపారు.
నగరంలోని గీతా భవన్లో జిల్లా ఒలింపిక్ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సన్మాన కార్యక్రమానికి అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ ముఖ్య అతిథిగా హాజరై ఫుట్బాల్ క్రీడాకారిణి గుగులోత్ సౌమ్యను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ధన్పాల్ మాట్లాడుతూ సౌమ్య ఏఐఎస్ఎఫ్ వార్షిక ఉత్తమ క్రీడాకారిణి పురస్కారం అందుకోవడం గర్వకారణంగా ఉందన్నారు. ఎండల సౌందర్య, నిఖత్ జరీన్, హుసాముద్దీన్ లాంటి క్రీడాకారులు అంతర్జాతీయ వేదికపై రాణించి జిల్లా కీర్తిని చాటారని ఆయన పేర్కొన్నారు. క్రీడా వసతుల కల్పనకు అందరూ ఐకమత్యంగా ఉండి సాధించుకోవాలన్నారు. క్రీడాకారులకు తమ ట్రస్ట్ ద్వారా సహకారం అందిస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఒలింపిక్ సంఘం జిల్లా ఉపాధ్యక్షులు బాపూజీ వచనాలయం చైర్మన్ భక్తవత్సలం, జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ బొబ్బిలి నర్సయ్య, శిక్షకుడు నాగరాజ్, కోశాధికారి భూమిరెడ్డి, సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.